Telangana రాష్ట్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. శాసన శాసన మండలిలో కూడా దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రాష్ట్ర బడ్జెట్కి సంబంధించి చాలా ఈ బడ్జెట్ ద్వారా రాష్ట్రంలో మేము అనుకుంటున్నటువంటి రైజింగ్ Telangana ని సాధిస్తాం. Telangana లో ఇప్పటివరకు ఏదైతే అభివృద్ధి జరిగిందో రెండు వందల బిలియన్ డాలర్ల ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ ఉంది, దీన్ని ట్రిలియన్ డాలర్ వ్యవస్థగా మేము మారుస్తామని చెప్పి అందులో చెప్పడం జరుగుతుంది. గతంలో కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, దేశంలో మేము ఒక ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా Telangana ను అభివృద్ధి చేస్తామని, ఆ రకంగా పురోగమనంలో రాష్ట్రం ఉంది అని బడ్జెట్లో చెప్పడం జరిగింది. దాంతోపాటు సంక్షేమం, అదే రకంగా అభివృద్ధి రెండు ప్రధాన లక్ష్యాలుగా అటు సంక్షేమం కోసం ఖర్చు పెడుతున్నాం, అభివృద్ధి కోసం కూడా ఖర్చు పెడుతున్నాం. తర్వాత సుపరిపాలన మేము తీసుకురాబోతున్నాం, సామాజిక న్యాయాన్ని కూడా సాధిస్తాం అని ఇట్లాంటి ఒక ముఖ్యమైన అంశాలని ఈ బడ్జెట్ సందర్భంగా ఆర్థిక శాఖ మంత్రి చెప్పడం జరిగింది. ఈ ఈ రాష్ట్ర బడ్జెట్కి సంబంధించిన ముఖ్యమైన అంశాలు మనం చూస్తే, ఈ బడ్జెట్లో గత బడ్జెట్ సంబంధించిన చూసినప్పుడు గత బడ్జెట్లో రెండు లక్షల తొంభై ఒక్క వేల బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ఉంది. ఈరోజు బడ్జెట్ని మూడు లక్షల నాలుగు వేల కోట్ల బడ్జెట్గా పెంచారు. అయితే గత బడ్జెట్లో రెండు లక్షల తొంభై ఒక్క వేల బడ్జెట్ అన్నప్పటికీ కూడా అంత ఆదాయం కానీ అంత ఖర్చు కానీ పెట్టగలిగే పరిస్థితి లేదు. ఇప్పుడు సవరించిన అంచనాల ప్రకారం ఆ బడ్జెట్ని రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లుగా మార్చారు. అంటే బడ్జెట్ గతంలో వేసిన అంచనా తగ్గట్టుగా అమలు జరగలేదు, ఆ స్థాయిలో ఆదాయం లేదు, ఆ స్థాయిలో ఖర్చు కూడా పెట్టినటువంటి పరిస్థితి లేదు. అయితే ఈ ఏడాది దాన్ని పెంచుతాం, గతంలో అంచనా కంటే మించి కూడా ఈసారి మేము చేయగలుగుతాం, మూడు లక్షల నాలుగు వేల కోట్లకు పెరుగుతుందని చెప్పి అంచనా వేశారు. మరి నిజంగా అంత ఆదాయం వస్తుందా? ఆ వచ్చిన ఆదాయం వస్తే కదా దాని మీద ఖర్చు పెట్టేది. ఇప్పుడు వచ్చిన బడ్జెట్లో మూడు లక్షల నాలుగు వేల కోట్ల బడ్జెట్లో దాన్ని ఏ ఏ శాఖలకు ఎంతెంత ఏమిటనేది ఖర్చులు కూడా దాంట్లో సవివరంగా చెప్పారు. దాంట్లో అనేక శాఖలకు న్యాయం చేసినట్టుగా గతంతో పోలిస్తే అదనంగా కూడా కేటాయింపులు జరిగినట్టుగా మనకు ఆ వివరాలు చూస్తే కనిపిస్తుంది. అయితే ప్రత్యేకంగా ఇప్పుడు ఈ కేటాయింపులకు సంబంధించి చూసినప్పుడు ఏంటంటే అందులో ముఖ్యమైనది రాష్ట్ర ప్రభుత్వం మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చాము, ఆ ఆరు గ్యారెంటీల అమలుకు సంబంధించింది దానికి సంబంధించిన దాంట్లో యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఆరు గ్యారెంటీల కోసం కేటాయించామని, అట్లాగే ముఖ్యమైన స్కీమ్స్ ఏవైతే రాష్ట్రంలో ఇప్పటివరకు Congress గవర్నమెంట్ అమలుకు పూనుకుందో గతంలో కొనసాగుతున్నాయి కానీ ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మొదలుపెట్టినవి కానీ మరికొన్ని ముఖ్యమైన స్కీమ్స్ని కూడా కలుపుకుంటే దానికి ఒక స్కీమ్ ముఖ్యమైన స్కీమ్లకు ఒక లక్ష నాలుగు వేల కోట్లు ఖర్చు పెడుతున్నామని చెప్పారు. అంటే టార్గెట్ ఒకవైపు ఆరు గ్యారంటీల అమలు కోసం నిధుల కేటాయింపు, రెండో ముఖ్యమైన స్కీముల కోసం కేటాయింపు, రెండో రాష్ట్రంలోని ముప్పై రక ముప్పై శాఖల వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన కేటాయింపులు, ఇవన్నీ చూసినప్పుడు ఒక ఒక లక్ష్యం టార్గెటెడ్గా ఆ రకంగా చేసే ప్రయత్నం జరిగింది. కానీ ఇప్పుడు ప్రధానమైన అంశం ఏంటంటే Congress పార్టీ అధికారంలో రాకముందు ఎన్నికల సందర్భంగా అనేక వాగ్దానాలు చేసింది. ఆ వాగ్దానాలకు సంబంధించిన అనేక వాగ్దానాలు ఈరోజు అమలు జరగలేదు. ప్రధానంగా ఇవాళ ప్రతిపక్ష విమర్శ కానీ ప్రజలు కూడా ఆశిస్తుంది, మీరు ఎన్నో వాగ్దానాలు చేశారు, ఆ వాగ్దానాల అమలుకు సంబంధించింది ఏం చేశారు అనే విమర్శకు సంబంధించింది బడ్జెట్లో పూర్తి స్థాయిలో సమాధానం ఇవ్వగలిగే పరిస్థితి లేదు. కానీ వాగ్దానాల అమలు కోసం కొంత ప్రయత్నమే జరిగింది తప్ప వాగ్దానాల అమలుకు సంబంధించింది పూర్తి స్థాయిలో అంటే వాస్తవికంగా వాగ్దానాలు లేవు. ఇక్కడ ప్రాక్టికల్గా చూస్తేనేమో ఆదాయము, ఖర్చు పెట్టే పరిస్థితి ఇవన్నీ ఉన్న చాలా లిమిటెడ్గా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అందుకని బడ్జెట్లో వాగ్దానాల అమలుకు సంబంధించిన దాన్ని చూసినప్పుడు మాత్రం చాలా వెనుకబడి ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఉన్న బడ్జెట్ని వివిధ రంగాలకు, వివిధ తరగతులకు, వివిధ అనుకున్నటువంటి గ్యారంటీల అమలుకు, స్కీములకు సంబంధించిన అమలుకు సంబంధించిన దాంట్లో ఆ రకమైన ప్రయత్నం ఒక సమతుల్యత పాటించే ప్రయత్నం జరిగిందనేది మాత్రం చెప్పుకోవచ్చు. అయితే ఇందులో ముఖ్యమైనది ఉద్యోగులకు సంబంధించింది, కార్మికులకు సంబంధించిన దాంట్లో ఉద్యోగులకు పీఆర్సీ వస్తుందా, తర్వాత ఉద్యోగులకు జీతభత్యాలు టైంలీ ఇవ్వగలుగుతారా, ఇప్పటికే లేదా పెన్షనర్లకు పాత బకాయిలు విడుదలకు సంబంధించిన విషయాలలో ఇట్లాంటి విషయాలలో ప్రభుత్వం ఇప్పటికి తీవ్రమైన విమర్శలు ఉన్నాయి. అందులో ప్రభుత్వం సరైన సక్సెస్ కాలేకపోతుంది. భవిష్యత్ ఈ బడ్జెట్ ద్వారా కూడా ఆ రకంగా ఉద్యోగులకి, కార్మికులకి న్యాయం జరిగే పరిస్థితి లేదనేది మాత్రం ఇందులో ఈ బడ్జెట్ సందర్భంగా కనపడుతుంది. తర్వాత వాగ్దానాల్లో పింఛన్లు పెంచుతాం, తర్వాత మహిళలకి రెండు వేల ఐదు వందలు ప్రతి నెల ఇస్తాం, ఇట్లాంటి వా వాగ్దానాల అమలుకు సంబంధించినవి కూడా ఇందులో ఏమి ఈ బడ్జెట్లో చేయలేకపోయింది. కానీ కొత్త స్కీమ్స్ కొన్ని ప్రవేశపెట్టారు. అందులో రాజీవ్ యువ వికాసం కానీ ఇట్లాంటి స్కీము ఒక ఆరు వేల కోట్లు రాజీవ్ యువ వికాసం కోసం ఇవ్వడం ద్వారా యువకులకి రేపు జూన్ రెండో తేదీ నాడు ఆ రకంగా వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సహాయం అందించే గ్రాంట్లు ఇచ్చేటువంటి కొత్త స్కీమ్ని బడ్జెట్ ప్రవేశపెట్టారు. అయితే ఈ బడ్జెట్ అంతా ఈ రకంగా ప్రధాన అంశాలు ఉన్నప్పటికీ ముఖ్యమైనది అసలు ఈ బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల కోట్ల బడ్జెట్ నిజంగా ఇది ప్రాక్టికల్గా ఉందా, నిజంగా ఆ రకంగా ప్రభుత్వానికి ఇంత ఆదాయం ఎక్కడి నుంచి వస్తుందనేది కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా మూడు లక్షల నాలుగు వేల కోట్ల ఆదాయానికి సంబంధించింది ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకి ప్రధానమైనది రాష్ట్ర ప్రభుత్వం తన సొంతంగా నిధులు సంపాదించుకోవాలి. దానికి సంబంధించిన దాంట్లో ఈ మూడు లక్షల నాలుగు వేల కోట్లలో లక్ష నలభై ఐదు వేల కోట్లు రాష్ట్ర ఆదాయం, రాష్ట్రం పన్నుల ద్వారా వస్తున్న ఆదాయం లక్ష నలభై ఐదు వేల కోట్లు వస్తుందని అంచనా వేశారు. ఈ లక్ష నలభై ఐదు వేల కోట్ల ఆదాయము ఎక్కడెక్కడి నుంచి వస్తుంది అని మనం చూసినప్పుడు ప్రధానమైనది లక్ష నాలుగు వేల కోట్లకు సంబంధించిన దాంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ల్యాండ్ రెవెన్యూ ద్వారా కొంత ఆదాయం, చాలా కొద్దిపాక ఆదాయమే, కానీ సేల్స్ ట్యాక్స్ కానీ ఎస్జిఎస్టీ కానీ ఈ రకంగా వచ్చే ఆదాయం దాదాపు ఎనభై ఎనిమిది వేల కోట్ల ఆదాయం ఈ ట్యాక్సెస్ ద్వారా వస్తుంది. ప్రధానమైనది మరొకటి ఎక్సైజ్ సంబంధించింది. అంటే వైన్స్, సారాలు, తర్వాత వీటికి సంబంధించిన మద్యం మద్యం మీద వచ్చే ఆదాయం గతంలో ఇరవై వేల కోట్లుంటే ఇప్పుడు ఇరవై ఏడు వేల కోట్ల వరకు వస్తుందని అంచనా వేశారు. అంటే మొదటి ఆదాయము వివిధ సేల్స్ ట్యాక్స్ ద్వారా వచ్చే ఆదాయం అయితే, రెండో ఆదాయం ప్రధానమైన ఎక్సైజ్ సంబంధించిన ఆదాయం. ఇది ఇవి దీంతో పాటు స్టేట్ గ central government నుంచి మనకి రావాల్సిన నిధులకు సంబంధించిన central government central government మనం కట్ చెల్లించే పన్నుల్లో మనం దాంట్లో మనకు వాటా వస్తుంది. ఆ వాటాకు సంబంధించి ఇరవై ఎనిమిది వేల ఇరవై తొమ్మిది వేల కోట్లు వస్తాయని ఒక అంచనా. తర్వాత స్టేట్ గవ central government నుంచి వివిధ స్కీముల కింద వచ్చే నిధులు, ఇవి ఒకవైపు central government నుంచి వచ్చాయి. రాష్ట్ర ప్రభుత్వం పన్నులతో పాటు పన్నేతర ఆదాయం కూడా ప్రభుత్వం ఆశిస్తుంది. ఈ పన్నేతర ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ పన్నేతర ఆదాయానికి సంబంధించింది కూడా దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్లు వస్తాయని అంచనా వేస్తున్నారు. ఈ ముప్పై ఒక వేల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? ప్రధానమైనది అంచనా వేస్తున్న దాంట్లో భూముల అమ్మకం ద్వారా కొంత ఆదాయం వస్తుందని, ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ లాంటి స్కీములు తీసుకురావడంలో కొంత ఆదాయం వస్తుందని, ఈ రకమైన పద్ధతిలో. రెండోది ఇప్పుడు ఇసుక అమ్మకాల ద్వారా దాన్ని కొత్తగా రెవెన్యూ పెంచేదానికోసం ప్రయత్నం చేయడం ద్వారా వస్తుందని, ఈ రకమైన పద్ధతిలో ముప్పై ఒక్క వేల కోట్లు వస్తాయని, అంటే పన్ను ఆదాయం కానీ పన్నేతర ఆదాయం కానీ అవి పెంచడం ద్వారా ఈ ఆదాయాలు వస్తాయని చెప్పి ప్రభుత్వం ఈరోజు అంచనా వేస్తుంది. కానీ ఇందులో ముఖ్యమైనది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఆదాయము ఈ అంచనాకు తగ్గట్టుగా వస్తుందా రాదా? వాస్తవంగా central government ఇప్పటికే రాష్ట్రాలకు ఇచ్చే పన్నుల వాటాని తగ్గిస్తూ వస్తుంది. ప్రధానంగా central government ప పన్నుల వాటాలు ఇవ్వకుండా వాళ్ళ సర్ఛార్జీలు, ఇతర యూజర్ ఛార్జీల పేరుతో ఇతర ఛార్జీలు వసూలు చేస్తున్నారు. కానీ పన్నుల పేరుతో చేస్తే అది స్టేట్కి కూడా రాష్ట్రాలకు కూడా వాటా ఇవ్వాల్సి వస్తుందని పన్ను వాటా కాకుండా పన్నులు కాకుండా ఇతర రూపాల్లో వసూలు చేసుకుంటూ రాష్ట్రాలకు రావాల్సిన నిధులు తగ్గుతున్నాయి. అందుకని ఈరోజు అన్ని రాష్ట్రాలు కూడా ప్రభుత్వాన్ని, కేంద్రాన్ని మాకిచ్చే నిధుల వాటాలు కేంద్రం నుంచి వచ్చే ఆ వాటా నలభై ఒక్క శాతానికి పడిపోయింది, కనీసం ఇది యాభై శాతానికి పెంచాలని. ఆ రకంగా కేంద్రం నుంచి సఫిషియెంట్గా నిధులు వస్తే మనకు స బడ్జెట్కి అనుకున్న లక్ష్యాలు కొంతమేర నెరవేరడానికి అవకాశం ఉంటుంది. రెండవది, దేశవ్యాప్త దేశ జీడిపి గ్రోత్ రేట్తో చూసినప్పుడు రాష్ట్రం యొక్క జిఎస్డిపి గ్రోత్ రేటు కొంత ఎక్కువగా ఉంది, తలసరి ఆదాయం కూడా Telangana ఎక్కువ ఉంది. మరి ఆ రకంగా ఆదాయం పెంచి అభివృద్ధిలో ముందున్న రాష్ట్రాలకి ప్రోత్సాహంగా అధికంగా నిధులు ఇవ్వాల్సింది పోయి కేంద్రం నుంచి ప్రతి ఏటా ఆ రకంగా వాటా తగ్గించుకుంటూ కేంద్రం దగ్గరే ఎక్కువ నిధులు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనబడుతుంది. అందుకని ఇది దీని కారణంగా రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి మనకు కనపడుతుంది. అందుకని రాష్ట్రానికి వచ్చే ఆదాయంలో పన్ను ఆదాయము, పన్నేతర ఆదాయము, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే వాటాలతో పాటు ప్రధానంగా ఈ మూడు లక్షల నలభై నాలుగు వేల కోట్ల ఆదాయానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ రాబోయే ఏడాది అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు మళ్ళీ అప్పు తీసుకురావాలి అని దాంట్లో బడ్జెట్లో ఆ అరవై తొమ్మిది వేల కోట్ల అప్పు వస్తే ఈ మూడు లక్షల నాలుగు వేల బడ్జెట్లో అది కూడా ఒక అంశం అవుతుంది. అంటే అప్పు తీసుకురాక తప్పని పరిస్థితి ఈరోజు మనకు కనపడుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి అప్పు ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు. ఆ అప్పులో అసలు చెల్లించాలి, వడ్డీ చెల్లించాలి, దా ఇవన్నీ కావాలన్నప్పుడు అదనంగా ఈరోజు అప్పులు చేయాల్సిన పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడింది. అందుకని ఈ రకమైన అప్పుల వ్యవస్థ అనేది ఒకవైపు రాష్ట్రంలో పెరుగుతున్న పరిస్థితి ఉంది. అందుకనే ప్రభుత్వం తన పన్ను ఆదాయం ఎక్కువ పెంచుకోవడానికి వీల్లేదు, పెంచుకునే అవకాశం లేదు. ప్రజల యొక్క ఆదాయాలు పెరగట్లేదు, ప్రజల యొక్క జీతభత్యాలు పెరగట్లేదు. ఈరోజు అంతర్జాతీయంగా చూసినప్పుడు కూడా ఆర్థిక మాంద్యం వస్తుందా, ఆర్థిక పరిస్థితులు తేడాలు వస్తాయా అనే పరిస్థితి ఈరోజు కనపడుతున్న దాంట్లో. రెండోది, వర్కర్స్కి అసంఘటిత రంగ కార్మికులు, కార్మికులకు ఆదాయాలు పెరగకపోగా తగ్గుతున్నాయి. అవి తగ్గుతున్నప్పుడు ఆర్థిక వ్యవస్థ కూడా వేగంగా ముందుకు పోయే పరిస్థితి లేదు, మరింత మందగమనానికి గురయ్యే పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితులు పన్ను ఆదాయం పెరిగే పరిస్థితులు కనిపించట్లేదు. కాబట్టి ఉన్నంతలో ప్రభుత్వం ఎఫిషియెంట్గా నడపడం, ఎఫిషియెంట్గా పన్నులు వసూలు చేయడం, అనుకున్న ఇప్పుడున్నటువంటి వాటిలో ఎక్కడ ఎగవేతలు లేకుండా చూసుకోవడం, ఆ రకంగా పన్ను రాష్ట్ర ఆదాయాన్ని ఉన్న వనరులను సక్రమంగా వినియోగించుకోవడం, అవినీతిని అరికట్టడం ద్వారా సరైన మంచి పరిపాలన వ్యవస్థలను సక్రమంగా పనిచేయించడం ద్వారా ఆదాయాన్ని పెంచుకోవడం ఒకవైపు, దాన్ని దుర్వినియోగం కాకుండా సక్రమంగా వినియోగించుకుని చేయాలి. central government నుంచి ఎక్కువ ఆ నిధుల కోసం అవసరమైనటువంటి పద్ధతులు ఒత్తిడి తీసుకురావడంలో ఆ నిధుల్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకమైన పద్ధతులు చేయాలి. ప్రధానమైన ఈరోజు వచ్చిన ఆదాయంలోంచి ఖర్చు విషయాలకు వచ్చినప్పుడు కూడా ప్రధానంగా సామాజిక న్యాయం, అన్ని తరగతుల అభివృద్ధి, దానికి అనుకున్న ఈరోజు బడ్జెట్లు ఇవ్వడమే కాదు, బడ్జెట్లో సరైన ఖర్చు కూడా జరగాల్సినటువంటి ఈ నిధులన్నీ కూడా ఆ రకంగా అనుకున్న పద్ధతిలో జరగాల్సిన అవసరం ఉంది. ఈరోజు Greater Hyderabad విషయానికి వస్తే గ్రేటర్ Hyderabad కి ఈ ఏడాది కూడా నిధులు సంఖ్య పెరిగింది, నిధులు మొత్తం పెంచారు కేటాయింపులు. గత పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో Hyderabad కి సంబంధించిన నిధుల కేటాయింపులు దాదాపుగా అతి దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి. మేము అనేక సందర్భాల్లో నిధుల గురించి, Greater Hyderabad గురించి చాలా సందర్భాలు దీని మీద ఘర్షణ పడ్డాం. కానీ Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత Hyderabad కి నిధులు పెరిగినాయి. ఈరోజు ఫ్యూచర్ సిటీ కోసం కొన్ని నిధులు కేటాయించారు, జిహెచ్ఎంసీకి నిధులు కొంత కేటాయించారు, వాటర్ బోర్డు కానీ హెచ్ఎండిఏ, మెట్రో రైల్ రకరకాల ప్రాజెక్టులకు వచ్చినాయి. Hyderabad సిటీ డెవలప్మెంట్కి సంబంధించి దాదాపు రెండు వేల దాదాపు మూడు వేల కోట్ల రూపాయల కేటాయింపులు ఉన్నాయి. మరి దీంట్లో కూడా Hyderabad సిటీ డెవలప్మెంట్ అంటే Hyderabad సిటీలో ఉన్న పేదలు నివసించే ప్రాంతాలు, మురికివాడల ప్రాంతాలు, వాటి కోసం ఖర్చు చేయాలి. దానికి తగ్గట్టుగా టార్గెటెడ్గా దానికోసం ఖర్చు పెట్టాలి. లేదంటే ఉన్నతులు, సంపన్నులు ఉండే ప్రాంతాలు, అట్లాంటి వాటి మీదనే ఎక్కువ ఖర్చు పెట్టి పేదలు నివసించే ప్రాంతాలు నెగ్లెక్ట్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. ప్రభుత్వం ఆ కేటాయించిన నిధుల్ని కూడా సక్రమంగా ఆ రకమైన సామాజిక న్యాయం, పేదల అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. అందుకని బడ్జెట్కు ఆదాయ వనరుల సేకరణ కానీ ఖర్చుల్లో కానీ సామాజిక న్యాయం జరగాలి, సామాన్యుడి అభివృద్ధి లక్ష్యంగా జరగాలి, అవినీతిని అరికట్టే దానికోసం ప్రయత్నం చేయాలి, అధిక నిధులు కేంద్రం నుంచి రాబట్టుకోవడం కోసం ప్రయత్నం చేయడం ద్వారా రాబోయే రోజుల్లో సక్సెస్ఫుల్గా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా ఉద్యోగులు, కార్మికులకు సంబంధించిన దాంట్లో ఇందులో అతి తక్కువ ప్రస్తావన ఉంది. రా దానికి తగ్గట్టుగా ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.